ఎంటికలు సెట్ చేసుకో.
100 years famous hotel. ఏం పేరు హోటల్ పేరు? అప్పాలరాజు గారి భోజన హోటల్.
అప్పారావు గారి మిలిటరీ హోటల్ అన్న.
అప్పలరాజు గారి భోజన హోటల్ Eluru అని గూగుల్లో చూస్తే వస్తుంది. 100 ఇయర్స్ ఫేమస్ చరిత్ర కలిగిన హోటలు. డైలీ కొన్ని వందల మంది, చాలామంది ఫంక్షన్ లాగా, జాతరలాగా ఇక్కడ అందరు భోజనం చేస్తారనమాట. వచ్చిన వారు తప్పకుండా ఇక్కడ భోజనం చేసి రుచి చూడాలి. మీరు వస్తే ఆశ్చర్యపోతారు. మన సబ్స్క్రైబర్ ఫ్రెండ్స్ అందరూ కూడా రండి. ఇక్కడికి వచ్చిన వారు కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you.
వెరైటీలు అయిపోయినాయి మీరు ఫోన్ చేసినట్టుగా వెరైటీలు అయిపోయినట్టున్నాయి.
సార్.
ఫిష్ 10 రకాలు చేస్తామండి చేప.
10 రకాలు.
చికెన్ 2, మటన్ 2, రొయ్య, పీత, కౌంజు పిట్ట.
ఎన్నేళ్ళ నుంచి సార్ ఈ హోటలు? ఇది ఎన్ని సంవత్సరాల నుంచి?
ఇది
3 సంవత్సరాల?
మూడో జనరేషన్.
మూడో జనరేషన్.
దాన్ని బట్టి లెక్కేసుకోండి. ఆయన చిన్నప్పుడు పెట్టాడు ఆయన.
అంటే 150 సంవత్సరాలు.
150, 110, 107, 8 సంవత్సరాలు.
108 సంవత్సరాలు.
నాకు మనవలకి 70 ఏళ్ళు వచ్చినాయి.
అంటే మీ తాతగారు.
తాతగారు ఆయన.
ఎంత ఉంటుంది ఫోటో?
సార్.
ఇవ్వకపోతే ఫోటో నేను
thank you. వాడు వండుతాడు మొత్తం. మీరు వండుతారా? బాగుందండి ఇది.
24 అవర్స్ అలాగే ఓపెన్గా వదిలేస్తే ఏమవుదండి? చికెను మటన్ ఫ్యాన్ తిన్నారు కదా, మరి ముందుగా ఫిష్ 10 రకాలు చేసేవాడి రోజు.
మాకు మిస్ అయింది వంజరం అయిపోయినాయి. వంజరం తినేది ఈసారి ఫోన్ చేస్తాం.
ముందుగా చెయ్యండి, ఆయన నెంబర్ ఉంది కాబట్టి.
మధు రైట్ మధు గారు.
మటన్ కప్పు ఉంటుందండి, గడ్డిపరుపు ఉంటుంది, సర్దుగా ఉంటుంది, బొమ్మిడే ఉంటుంది. బొమ్మిడి ఈరోజు రాలేదు అండి. కొరమైన ఫ్రైలు ఉంటాయండి,
అదే ఇటు బొమ్మడీలు ఉంటాయంట.
కొరమైన కర్రీ ఉంటుంది.
నేను నెక్స్ట్ టైం వచ్చే ముందు ఫోన్ చేస్తాను.
మీరు 12, 11, 12 ఫోన్ చేశారనుకోండి, ఎంతమంది అని చెప్తే ఆయన పీసులు ఇచ్చేయడం లేదా చేయించాడు.
విజయవాడ రాగానే ఫోన్ చేస్తాను. ఓకే.
ఏంటి?
ఈయన అప్పలరాజు అన్న, ఈయన అల్లుడు సత్యనారాయణ సార్.
ఈయన వారసుడే అన్న.
అవునా మీరా?
ఈయన.